ఏపీలో లోక్సభ, అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో రాజకీయ నాయకుల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు పెరిగిపోతున్నాయి. జగనన్న వదిలిన బాణం అంటూ గతంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన వైఎస్ షర్మిల ఇప్పుడు అన్న ఓటమే లక్ష్యంగా తన విమర్శల బాణాలు వదులుతున్నారు. ఇక రీసెంట్గా సీఎం జగన్ ఎన్నికల మేనిఫెస్టోను ప్రకటించగా గతంలో ప్రకటించిన నవరత్నాలను అప్గ్రేడ్ చేస్తూ నిధులను పెంచారు. ఈ మేనిఫెస్టోపై కూడా షర్మిల తనదైన శైలిలో కౌంటర్ ఇచ్చారు. జగన్ పాలనలో రాష్ట్రంలో అభివృద్ధిపై పాతాళానికి దిగజారిపోయిందంటూ విమర్శలు గుప్పిస్తున్నారు. తాజాగా సీఎం జగన్కు ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బహిరంగ లేఖ రాశారు. నవ సందేహాలకు సమాధానం ఇవ్వాలని డిమాండ్ చేశారు. 28 పథకాలను ఎందుకు నిలిపివేశారు? ఎస్సీ ఎస్టీ పునరావాసం, దళితులకు భూమి ఇచ్చే కార్యక్రమం ఎందుకు ఆగింది? ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ నిధులు ఎందుకు దారి మళ్లించారు? విదేశీ విద్యకు అంబేద్కర్ పేరు ఎందుకు తీసేశారు? డ్రైవర్ను చంపిన ఎమ్మెల్సీని ఎందుకు సమర్థిస్తున్నారు? స్టడీ సర్కిల్కు ఎందుకు నిధులు ఇవ్వలేదు అని షర్మిల లేఖలో ప్రశ్నించారు.